పెద్దలు చెప్పిన మంచి విషయం, సత్యం వద ధర్మం చర అహింస పరమో ధర్మ అంటారు. సత్యం వద అంటే నిజం చెప్పాలి. ఎందుకు నిజం చెప్పటం? అబద్ధం చెప్పినంత కష్టం ఇంకోటి లేదు. ఒక అబద్ధం చెబితే ఇంకో వంద అబద్ధాలు చెప్పాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఎప్పుడు మనసు బాధిస్తుంది, ఎప్పుడు పట్టుబడతామని భయం పీడిస్తూ ఉంటుంది. ధర్మం చర, ధర్మ ప్రకారం నడుచుకుంటే బాగుంటుంది. ఏంటి ధర్మం అంటే సింపుల్గా చెప్పాలంటే అహింస పరమో ధర్మ అంటారు. అదొక మాట అండి, అహింస పరమో ధర్మ ఏంటంటే పరోపకారం పుణ్యాయ పాపాయ పరపీడనం అంటారు. మనం ఇంకోళ్ళకి ఉపకారం చేస్తే దానివల్ల పుణ్యం వస్తుంది, ఇంకోళ్ళని బాధిస్తే దానివల్ల మనకి పాపం వస్తుంది అన్నమాట. మరి ఏంటి పాప పుణ్యాల ఫలితాలు ఏంటంటే, పుణ్యం చేస్తే దానివల్ల ఈ జన్మలో కానీ మరు జన్మల్లో కానీ మంచి జరుగుతుంది, సంతోషం కలుగుతుంది. పాపం వల్ల ఏంటంటే చెబుతూ ఉంటారు, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడతి అని చెప్పి. పాప పాపాల ఫలితం మనకి వ్యాధుల రూపంలో వస్తుంటాయి. వ్యాధులు వస్తే వచ్చే సమస్యలు అందరికీ అందరికీ తెలుసు. ఏదైనా కానీ మనం ధర్మబద్ధంగా సత్యం చెబుతూ అహింస లేకుండా ముందుకు సాగితే జీవితం సాఫీగా సంతోషమయంగా ఉంటుంది.